హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి ఫ్యాన్సీ శారీస్ అండి. అంటే సాటిన్ సిల్క్ ఉంది అండ్ that quota ఉంది, జూట్లో ఉన్నాయి. డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. టోటల్గా చెప్పాలంటే డిఫరెంట్ కలెక్షన్. శారీ కాస్ట్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. సిఓడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. కావాల్సిన వాళ్ళు కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఆఫీస్ వేర్ బాగుంటాయి, డైలీ వేర్ బాగుంటాయి, పెట్టుబడులకి బాగుంటాయి, అన్నిటికీ సెట్ అవుతాయండి. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, only four ninety shipping extra. And ఒక్కొక్కసారి నేను క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అండ్ దీంట్లో మనకి పళ్ళు వచ్చేసి ఇది వస్తుందండి బాందిని స్టైల్లో. బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ యూజువల్ మనకి సేమ్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుంది. డిఫరెంట్గా ఉంటుంది సారీ. మెటీరియల్ కూడా సాఫ్ట్గా ఉందండి. రఫ్ అండ్ టఫ్ యూస్కి కూడా చాలా బాగుంటుంది. నీడ్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీగా అయితే బై చేసేసుకోండి. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీరు కంపల్సరీగా లైక్ అయితే చేయండి, ఎందుకంటే మీలాంటి వాళ్ళకి ఇంకొంతమందికి చూడడానికి అవకాశం ఉంటుంది, అలాగే వాళ్ళు బై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. రోజు చాలామంది కొనుక్కుంటున్నారు, బట్ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. సరే, షేర్ కామెంట్ అంటే ఓకే, జస్ట్ లైక్ చేయడానికి ఏముందండి? మీరు కొనుక్కుంటున్నప్పుడన్నా అట్లీస్ట్ లైక్ అనేది చేయాలి కదా. దయచేసి అర్థం చేసుకోండి. కంపల్సరీగా వీడియోని అయితే లైక్ చేయండి. ఇది వచ్చేసి మనకి కోటా అండ్ సిల్క్ వస్తుందండి. పైన మెటీరియల్ వచ్చేసి మనకి కోటా వస్తుంది, కింద వచ్చేసి సాటిన్ సిల్క్ వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా చాలా క్లాసీగా అయితే ఉంది. నీడ్ ఉంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. క్రీమ్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్ అఫీషియల్ వేర్గా వేర్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అండ్ గ్రే కలర్ బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. మంచి నావీ బ్లూ కలర్కి రెడ్ కలర్ శారీ అండి. లైట్ మిస్ప్రింట్స్ అని చెప్పాను కదా, ఈ ఒక్క శారీకే నాకు మిస్ప్రింట్ అనేది కనిపించింది. అదేంటంటే మనం ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు ప్రిల్స్లోకి అయితే వెళ్ళిపోతుంది. ఓవరాల్గా రిమైనింగ్ అయితే అన్ని శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఏదన్నా వస్తే చిన్న గీత వస్తుంది, కానీ రిమైనింగ్ అన్ని శారీస్ అయితే చాలా బాగున్నాయండి. డ్యామేజ్లు అయితే ఏం లేవు. అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఈ శారీది పర్టికులర్గా. బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ అండి. మనం ఇందాక గ్రీన్ అండ్ వాలెట్ కాంబినేషన్ చూసాం కదా, దాంట్లోనే navy blue colour and red colour అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది కూడా చూడండి, గ్రీన్ అండ్ పింక్ కలర్లో మనకి ఫోర్ కలర్ చార్ట్ అనమాట. సేమ్ డిజైన్లో డిఫరెంట్గా ఉన్నాయి. దట్టు ఈ ఐటమ్ అయితే ఇప్పటివరకు మనం వీడియోస్ అయితే ఇవ్వలేదు. ఇన్స్టాలో జస్ట్ లైవ్కి అయితే ఇచ్చాను, కానీ రిమైనింగ్ ఈ ఐటమ్ అయితే మన వీడియోస్లో అయితే కొత్త ఐటమే. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి, four ninety shipping extra. And ఇది కూడా బ్లౌజ్ సేమ్ యాజ్ యూజువల్ వస్తుంది. నేను బ్లౌజ్ మళ్ళీ అడుగుతున్నాను, నేను అందుకే బ్లౌజులు ప్రతి వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. మీకు నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదైతే మంచిగా మనకి పోచంపల్లి డిజైన్ అయితే వచ్చేసిందండి.
నావీ బ్లూ కలర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఓవరాల్గా ఇది కూడా శారీ అయితే చాలా చాలా బాగుంది. అండ్ పింక్ కలర్ ఇక్కడ మనకి ఏంటంటే డైయింగ్ అనేది లైట్గా అంటింది. రిమైనింగ్ ఓవరాల్గా శారీ అంతా చాలా బాగుంది. దట్టు కింద చిన్న జెరీ వీవింగ్ అండి. అన్ని ఏజ్ల వాళ్ళకి సూటబుల్ శారీస్. That wear చేసినా కూడా మంచి పట్టు ఫీలింగ్ ఉంటుంది. ఎక్స్పెషల్లీ ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా సాఫ్ట్గా ఉందండి. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడండి, ఇక్కత్ ప్యాటర్న్ స్టైల్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. మంచి నావీ బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. Next one అయితే చూసేద్దాం. మంచి స్కిన్ కలర్ అండి. స్కిన్ కలర్కి గ్రే కలర్ కాంబినేషన్. శారీ అంతా ఆల్ ఓవర్ ఏంటంటే మనకి లీఫ్ డిజైన్ అయితే ఆల్ ఓవర్ రన్నింగ్ వచ్చేసింది. అండ్ ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చూపించేస్తాను చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రే కలర్లో బ్లౌజ్ వచ్చింది. స్మాల్ జెరీ వీవింగ్ బార్డర్స్ అనమాట. డిఫరెంట్గా ఉన్నాయి. That material కూడా సాఫ్ట్ అండ్ షైనీగా కూడా ఉంది. అసలు చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి చాలా మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. కాస్ట్ వచ్చేటప్పటికి four ninety, shipping extra, C O D option లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇప్పుడైతే నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, ఇదైతే లైట్ మనకి వంగపండు కలర్ అండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంటుంది. ఆనియన్ పింక్ అంటున్నారు, లావెండర్ అంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క ఇష్టమైన పేరుతో పిలుస్తున్నారు. కలర్ అయితే డిఫరెంట్గా అయితే ఉంది. ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ మనకి ఇలా లీఫ్ డిజైన్ అయితే వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి మనకి zari weaving, small weaving border అనమాట. అండ్ బ్లౌజ్ చూసేద్దామండి లేట్ చేయకుండా. అబ్బా, బ్లౌజ్ అయితే సింపుల్గా డీసెంట్గా చిన్న ఫ్లోరల్ డిజైన్తో బ్లౌజ్ అయితే వచ్చేసింది. బాగుంది కదా. ప్రైస్ వచ్చేటప్పటికి four ninety, shipping extra. Next one చూసేద్దాం. వీడియో ఇక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే కంపల్సరీగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, బ్లాక్ కలర్కి కింద మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బట్ కొంచెం లెంత్ కూడా ఒక వన్ ఇంచు ఈ హైట్ ఉంటుంది కదా, ఏదైతే హైట్ ఉంటుందో ఈ హైట్ ఉంది కదండి, ఈ హైట్ ఏంటంటే వన్ ఇంచ్ అయితే తక్కువగా ఉంది. నేను అది క్లియర్గా చూపిస్తున్నాను. మీకు నీడ్ ఉంది, హైట్ మాకు సరిపోతుంది అని అనుకునే వాళ్ళు కంపల్సరిగా అయితే బై చేసుకోండి. సారీ అయితే సూపర్గా ఉందండి. మంచిగా మనకి బ్లాక్ కలర్ బ్లాక్ కలర్కి purple colour combination, that patola design, and that మనకి పళ్ళు కూడా హెవీగా వచ్చింది. బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ కూడా same as usual patola design running అండి. ఒకసారి సారీ ఓపెన్ చేయి. శారీ కూడా ఓపెన్ చేశాను, ఒకసారి చూసుకోండి. ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా హైలైట్ ఉంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇంకొక సారీ ఉంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మంచి స్కై బ్లూ కలర్ శారీ అండి. స్కై బ్లూ కలర్కి మనకి జరీ వీవింగ్ బోర్డర్ అనమాట. చిన్న బోర్డర్స్ చాలా చాలా చిన్నగా ఉన్నాయి. రెగ్యులర్ యూస్కి బాగుంటాయి, చిన్న చిన్న అకేషన్స్కి వేర్ చేసుకోవడానికి బాగుంటాయి, పెట్టుబడులకి దేనికైనా తీసుకోవచ్చండి మల్టీపర్పస్గా. మిస్ప్రింట్స్ అన్నాం కానీ చిన్న చిన్నవే వచ్చాయి, పెద్ద పెద్దగా మరీ కనిపించే అంత లెవెల్లో మిస్ప్రింట్స్ అయితే రాలేదు. మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇది ఈ రోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.